హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Its me Naga. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అసలు ఎంత మంచి వీడియో అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడేదేనండి. ఏంటో తెలుసా? ఇప్పుడున్న రోజుల్లో ఎలా బ్రతకాలి? ఇప్పుడున్న రోజులు ఏంటి అనుకుంటున్నారు కదా? నిజమండి, ఇప్పుడున్న రోజుల్లో ప్రతి ఒక్కళ్ళు మోసం చేయాలని చూసేవాళ్ళే. అప్పుడు పాతకాలపు కాలంలో అమాయకులైనా కానీ బ్రతకగలిగారు. కానీ ఇప్పుడు అలా అమాయకత్వంగా ఉన్నారనుకోండి, జనాలు అస్సలు బ్రతకనివ్వట్లేదు అలాంటి వాళ్ళని. మరి ఎలా ఉండాలి? మరీ మంచిగా, మరీ స్ట్రైట్ ఫార్వర్డ్గా, మరీ మెతకగా ఉన్నారనుకోండి, అవతల వాళ్ళు మిమ్మల్ని నంచుకొని తినేస్తారు. ఇప్పుడున్న జనం ఎలా ఉన్నారో తెలుసా? మన వెనక నుంచి వెన్ను తట్టినట్లే ఉంటారు. కానీ ఒక పక్క వెన్నుపోటు పొడుస్తూ మనల్ని పడేసేవారే ఎక్కువ ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండాలి. కొన్ని చోట్ల తగ్గితేనే మంచిది, ఇంకొన్ని చోట్ల అస్సలు తగ్గకూడదు, తగ్గకపోవటమే మంచిది. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలుసుకొని బ్రతకాలి. అనువుగాని చోట అధికుల మనరాదు అంటారు చూసారా, అలా బ్రతకాలి. కొన్ని చోట్ల మనం మెతగ్గా ఉన్నాం అనుకోండి, వాళ్ళు నాలుగు మొట్టిపోతారు. ఎలా అంటే, మనం 2 అడుగులు కొంచెం వెనక్కేసామనుకోండి, వాళ్ళు ఇంకొద్దిగా 4 అడుగులు ముందుకు జరిగి మన మీద ఎగిరెగిరెగిరెగిరి పడతారు. అదే ధైర్యంగా 2 అడుగులు ముందుకు వేసి చూడండి, వాళ్ళే చచ్చినట్లు భయంతో 4 అడుగులు వెనక్కి వేస్తారు. ఇలా కొంతమంది మనస్తత్వాలు ఉంటాయి. వాళ్ళ మనస్తత్వాలను బట్టి, వాళ్ళ బిహేవియర్ని బట్టి, వాళ్ళ అతిక తెలివిని బట్టి మనం ముందుకు నడుచుకుంటూ వెళ్ళాలి. దీనికి ఒక చిన్న స్టోరీ ఎగ్జాంపుల్ చెప్పనా? ఒక అతను వేరే అతని దగ్గర బావిని కొంటాడు. సరే, బావిని కొన్నాడు, డబ్బులు ఇచ్చేశాడు, అగ్రిమెంట్ రాపించుకున్నాడు, వెళ్ళిపోయాడు. ఇక మరుసటి రోజు నుంచి కూడా ఆ బావిలో నీళ్లు తోడుకుంటూ దాన్ని వాడుకుంటూ ఉన్నాడు. అదేంటండి, మాకు బావిని అమ్మేశారు కదా, మళ్ళీ ఆ నీళ్లు వాడుకుంటూ ఉన్నారు, దాని మీద ఏదో మీ అధికారం ఉన్నట్లు చేస్తున్నారేంటండి అని అడిగితే అతను ఏం చెప్తాడో తెలుసా? నీకు బావిని మాత్రమే అమ్మాం, అందులో వాటర్ని అమ్మలేదు, కావాలంటే అగ్రిమెంట్ చూసుకో అని అంటాడు. ఇతను అమ్మిన అతను కూడా చాలా స్మార్ట్ అయిన అతను అనమాట. అంటే తెలివి ఉంది, కానీ ఇలాంటి వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో అతనికి బాగా తెలుసు అనమాట. అతను అంత మెతగ్గా ఉన్నా కానీ ఆ సందర్భాన్ని బట్టి అతను ఎలా రిప్లై ఇచ్చాడు తెలుసా? సరే, ఆ బావిలో నీళ్లు మీవే కదా, మొత్తాన్ని ఖాళీ చేసేయండి అని అంటాడు. ఖాళీ చేయటం ఏంటండి అని అంటే, బావి నాది, అందులో నీళ్లు మీవి, కాబట్టి నీళ్ళని ఖాళీ చేయండి, లేదా ఆ నీళ్లు ఎన్ని రోజులైతే మా బావిలో ఉంటాయో అన్ని రోజులు దానికి అద్దె కట్టేసేయండి, ఏ రోజుకి ఆ రోజే అద్దె కట్టేసేయండి అంటాడు. బావిలో నీళ్లు కాస్తుంటాయా? తోడటానికి వీలు పడదు కదా. అప్పుడు వీడు చచ్చినట్టు వాడు రూట్లోకి వస్తాడు. అయ్యో తప్పైపోయిందిలేండి, బావి మీదే నీళ్లు మీవే అని తోక ముడుచుకొని వెళ్ళిపోతాడు.
అదే మనలాంటి వాళ్ళం ఏం చేస్తాం? అందులో నీళ్లు మావే అంటే ఇదేం లాజిక్, ఇదేం కథ అని భయపడిపోతాం. కానీ అతను చూసారా ఎంత తెలివిగా, ఇలాంటి అతిక తెలివి వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్తే కానీ తిక్క కుదురుతుంది, తోక ముడుచుకొని అసలు దారిలోకి వస్తారు. ఇలా అతికి తెలివితేటలు ఉన్న వాళ్ళు మన సమాజంలో కోకొల్లలు ఉన్నారు. కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదో పాపం ఆపదలో ఉన్నారు కదా, నోతిలో కూరుకుపోయి ఉన్నాడు కదా అని మన చెయ్యి కొంచెం మన వేలు అందించామనుకోండి, మనల్ని అమాంతంగా గుంజేసి మనల్ని గోతిలో పడేసి మన పైన వెక్కి వాళ్ళు బయటపడతారు. అంతగా మనల్ని వాడుకునే రకాలు ఉన్నారు. కాబట్టి చాలా అలర్ట్గా ఉండండి. అతి మంచితనం పనికిరాదు, అతిగా నమ్మకం పనికిరాదు. ఎవరి చేతుల్లో మోసపోకండి. ఇతరులను నమ్మే బదులు మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ టాలెంట్ని నమ్ముకోండి. ఎవరి మీద ఆధారపడకండి. కలలు కంటూ కూర్చోకండి. ఆ కలల కోసం నిద్రపోకుండా కష్టపడండి. పొగడ్తలకి పొంగిపోకండి, విమర్శకులకి కుంగిపోకండి. మీరేంటో మీకు తెలుసు, మీ టాలెంట్ ఏంటో మీకు తెలుసు. ఒకవేళ మీ లైఫ్లో ఎవరైనా పొరపాటు చేస్తే వాళ్ళకు ఒక్క అవకాశం ఇవ్వండి. కానీ మోసం చేస్తే మాత్రం పొర్రపాటును కూడా మరో అవకాశం ఇవ్వకండి. వాళ్ళకి నమ్మక ద్రోహం చేసేటటువంటి ఛాన్స్ మీరు ఇవ్వకండి. చాలా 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 అలర్ట్గా ఉండాలి, చాలా స్మార్ట్గా ఉండాలి. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. దీన్నే లైఫ్ స్టైల్ స్కిల్స్ అంటారు. ఇవి మీలో ఖచ్చితంగా అలవర్చుకోవాలి. లేకపోతే అందరూ మిమ్మల్ని వాడేసుకోవటమే కానీ మీరు పైకి ఎదగటం అనేది జరగని పని. డబ్బు మీద ఫోకస్ పెట్టండి, డబ్బుని సంపాదించండి, మనుషులకి విలువనివ్వండి, డబ్బుని అనవసరంగా ఖర్చు పెట్టకండి. మనల్ని ఎవ్వరూ లెక్క చేయరు డబ్బు లేకపోతే. అలాగే మనం చనిపోతే ఎలా ఉండాలో తెలుసా? మనుషులు ర్యాలీలు ర్యాలీలు కట్టుకొని రావాలి, ట్రాఫిక్ జామ్ అయిపోవాలి, మన శవపేటిక మోసేటటువంటి చేతులు పోటీ పడాలి, అలా బ్రతకాలి. కాబట్టి ఈ అధిక తెలివి మనుషులతో చాలా జాగ్రత్తగా ఉండండి. కొద్దిగా నిద్ర లేవండి, మత్తు వదలండి. చాలా అలర్ట్గా, తెలివిగా, టిట్ ఫర్ టాట్ లాగా ఉండాలి, రఫ్ అండ్ టఫ్గా ఉండాలి. కానీ మీరే పని చేసినా ఈ లైన్ మాత్రం అండర్లైన్ చేసుకోండి. ధర్మబద్ధంగా నిజాయితీగా చేసుకుంటూ వెళ్ళండి. మధ్యలో అడ్డంకులు వచ్చిన వాళ్ళని స్మార్ట్గా రిమూవ్ చేసుకుంటూ, ఎరేజ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీలో ఉండేటువంటి లైఫ్ స్టైల్ స్కిల్స్ని పెంచుకోండి. అర్థమవుతుంది కదా? ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను కూడా ఇప్పటి నుంచి చాలా స్మార్ట్గా తెలివిగా ఉంటాను అని అనుకున్న వాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.